రైతు సోదరులందరికీ నమస్కారం. నేను మీ హరీష్ అండి. ఈ రోజు అయితే మనము టమోటా తోటలో ఉన్నాం. టమోటా తోట ఇదైతే 18 రోజులండి. దీనికి మనము స్ప్రేయింగ్ ఏ స్ప్రే కొట్టుకుంటే బాగుంటుందంటే, ఇది 18 రోజులు దాటింది కాబట్టి బెనీవియా స్ప్రే చేసుకుంటే బాగుంటుంది. బెనీవియా దోమ, పురుగు మరియు లీఫ్ మైనరు, పచ్చదోమ, తెల్లదోమ ఇలా మొత్తం కవర్ చేసుకొని గ్రోతింగ్ అయితే వచ్చేస్తుంది. ఇది ఎకరాకు 240 mlతో కనుక స్ప్రే చేస్తే బాగుంటుంది. దాంతోపాటుగా మనం అయితే ఇప్పుడు హెవీ రైన్ఫాల్ అంటే ఎక్కువ వర్షం పడుతుంది కాబట్టి హెవీ మచ్చలు అయితే వస్తున్నాయి. టాప్ మోస్ట్గా నాకైతే ఒక 4 ఫంగిసైడ్ మందులు అయితే చెప్తాను, ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకోండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒకటి కర్జెట్ సైడ్, ఇది ఎక్కువగా రైన్ఫాల్ అయితే ఎక్కువ వర్షం వస్తే కనుక అది స్ప్రే చేసుకుంటే బాగుంటుంది. దాంతోపాటుగా మనం స్కోరు కవచ్ అండి, స్కోరు 1 ml dosage, Kavach 1 gram dosage, ఇది స్ప్రే చేసుకుంటే కూడా బాగుంటుంది. దాని తర్వాత మనము ఈక్వేషన్ ప్రో మరియు plantamycin, equation pro 1 ml dosage, plantamycin 1 gram dosage. దాని తర్వాత క్యాబ్రేటా మరియు ప్లాంటమైసిన్, క్యాబ్రేటా 2 గ్రామ్ డోసేజ్ మరియు ప్లాంటమైసిన్ 1 గ్రామ్ డోసేజ్. ఇలా స్ప్రే చేసుకుంటే కనుక ఫంగిసైడ్ అయితే మనము ఎక్కువ వర్షపాతమైన అయితే కంట్రోల్ చేసుకోవచ్చు మచ్చల్ని. ఎందుకంటే ఫంగిసైడ్ మంచి మందులు కొట్టుకోవాలండి. మనం నకిలీ మందులు కొట్టుకుంటే కనుక మనము రిజల్ట్ అయితే రాదు. ఈ 4 అయితే స్ప్రే చేయండి, చూడండి ఒకసారి రిజల్ట్ అయితే. మనం చెప్పిన మందులు అయితే పర్ఫెక్ట్ కంపెనీ కూడా ఉంటుంది, రిజల్ట్ అట్లే ఉంటుంది. ఇలాంటి మరిన్ని విషయాలను తెలుసుకునేందుకైతే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.